Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శారద, మీరా, చెర్రీ జైలుకు వచ్చి కృష్ణప్రసాద్ పరిస్థితిని చూసి తల్లడిల్లిపోతారు. శారద, ఆయన్ని గగన్ మాత్రమే బయటికి తీసుకురాగలరు. మా ఆయన మా ఆయన బయటికి రావాలి, ఆయన ఏ తప్పు చేయలేదు అని అంటుంది మీరా. నాకు తెలుసు, అపూర్వ అపూర్వ శోభాచంద్రని పొట్టన పెట్టుకొని ఆయన్ని జైల్లో ఇరికించింది అని చెప్పి పాపం శారద కుమిలిపోతూ, మీరా ఏడవద్దు, ఆయన ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి అంటూ ఉండగానే ఇటువైపు చెర్రీ, పెద్దమ్మ అన్నయ్య దగ్గరికి వెళ్దాము అని చెప్పి ఇక వాళ్ళ ఇద్దరూ కలిసి గగన్ దగ్గరికి వస్తారు. ఇక భూమి, అత్తయ్య ఆయన కోపంగా ఉన్నారు, ఇప్పుడు మావయ్య గురించి చెప్తే అనగానే, లేదు భూమి, వాడు కోపంగా ఉన్నా ఎంతైనా ఆయన కన్న తండ్రి, చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తే ఎవరు ఊరుకోరు, అందుకే గగన్ని వేడుకుంటాను అని చెప్పి శారదా, భూమి, చెర్రీ గగన్ రూమ్కి వస్తారు. అమ్మా ఏమైంది, అలా ఉన్నారేంటి అనగానే, బావా మావయ్య జైల్లో ఉన్నారు అనగానే ఒక్కసారిగా గగన్ అలాగే ఉండిపోతారు. ఇక కృష్ణప్రసాద్పై ఎంత ప్రేమ ఉన్నా బయటికి చెప్పకుండా చేసిన పాపం ఊరికినే వదలదు కదా, అందుకే జైల్లో ఉన్నాడు అనగానే, అన్నయ్య నాన్న ఎటువంటి తప్పు చేసుండడు, ఆ అపూర్వ మీ ఇంట్లో రత్నం అనే పని మనిషి ఉంది కదా, అది అది కావాలనే నాన్న పేరు చెప్పింది. శోభాచంద్ర అత్తయ్యని చంపిందని చెప్పి కావాలనే నాన్న పేరు చెప్పింది అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు గగన్. ఏంటి ఆ రత్నం చెప్పిందా? అసలు సాక్ష్యం లేకుండా ఆ ఇన్స్పెక్టర్ సూర్య ఎలా అరెస్ట్ చేస్తాడు? అది ఎవరి పేరు చెప్తే వాళ్ళని అరెస్ట్ చేస్తారా అనగానే, అదే కదా బావా, ఏసీపీ సూర్య మంచివారు, కానీ వాళ్ళ అన్నయ్యని కూడా ఆ రత్నమే చంపింది. ఇప్పుడు ఆ రత్నమే మన మన మామయ్య కృష్ణప్రసాద్ మామయ్యని తను కావాలని ఇరికించింది అని అంటుంది భూమి. ఇక శారద అంటుంది, చూడు నాన్న, ఇప్పుడు ఆయన్ని నువ్వు మాత్రమే విడిపించగలవు, ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు అనగానే, అమ్మా ఆయన ఇంతకు ముందు పాపం చేశాడు, తప్పు చేశాడు, ఒక ఇల్లాలి ఉసురు పోసుకున్నాడు, ఒక చంటి పిల్లల కూడు తన పైన నెత్తి మీద వేసుకున్నాడు, వాళ్ళ ఆకలితో ఆటలాడుకున్నాడు. ఇప్పుడు ఆ శరత్చంద్ర దగ్గర పావులా మిగిలి మిగిలిపోయి వాళ్ళ కాళ్ళ కింద బ్రతుకుతున్నాడు అని చెప్పి అంటారు గగన్. అన్నయ్య నువ్వు చెప్పిందంతా నిజమే, నాన్న ఇరుక్కుపోయాడు, అపూర్వ అపూర్వ ఇదంతా చేపించింది, కానీ తను మాత్రం నాన్నని నమ్మిస్తూ ఆ ఇంట్లోనే అందరి జీవితాలతో ఆడుకుంటుందన్నయ్య అని అంటారు చెర్రీ. చూడు చెర్రీ, తప్పు చేయకపోయినా శిక్ష ఎవరు వేయలేరు అని చెప్పి అంటారు గగన్. నాన్న నువ్వు ఆ మాట మీదే ఉండు, ఆయన్ని బయటికి తీసుకురా, అదే చాలు. ఈ అమ్మ సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకున్నావు, బ్రతకాలని దేవుడి దగ్గర దీక్ష పొందావు. కానీ నీ కన్న తండ్రి కష్టాల్లో ఉన్నప్పుడు ఒక కొడుకుగా నువ్వు సాయం చేయాలి అనగానే, అమ్మా నువ్వు భర్తగా అనుకుంటావు, భూమి మామయ్యగా అనుకుంటుంది, చెర్రీ తండ్రిగా అనుకుంటాడు, నేను సాటి మనిషిగానే అనుకుంటాను. తను తప్పు చేయలేదని ఖచ్చితంగా నిరూపిస్తాను. నేను బెయిల్ కోసం లాయర్ దగ్గరికి వెళ్తాను అని చెప్పి ఇక భూమి రా అని చెప్పి అంటారు. ఇక భూమి గగన్ వెళ్ళి ఇక లాయర్ని కలిసి పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక సూర్య, భూమి గారు మీరంటే నమ్మకం ఉంది, అలాగే మర్యాద నిజాయితీ ఉంది. కానీ ఈ తండ్రి కొడుకులిద్దరూ ఇదిగో మీ అమ్మగారు చావుతో నాటకమాడి మీ ఆస్తి కోసం ఏదైనా చేస్తారు, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అంటారు ఏసీపీ సూర్య. ఆపండి, తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఎవరిని పడితే వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టడం కాదు, అసలైన సాక్ష్యాలు సంపాదించండి అని అంటారు గగన్. ఏ నీకు నోరెక్కువే, ఎదురు ఎవరున్నారు అన్నది నీకు అర్థం కావటం లేదు. మొన్న రోడ్డు మీద వదిలేశాననా అనగానే, చూడండి సార్, పోలీసులంటే నాకు చాలా రెస్పెక్ట్, కానీ ఒకటి మాత్రం నిజం, అనుకోకుండా ఏదో జరిగితే అది మనసులో పెట్టుకొని ఆ పెద్ద మనిషిని ఎందుకు అరెస్ట్ చేశారు అనగానే, ఏ ఇంకా ఏంటి, ఆ రత్నం ఇదిగో ఈ కృష్ణప్రసాద్ పేరే చెప్పింది, తనకే అవసరం ఉంది. భూమి గారు వీళ్ళు మంచితనం ముసుగులో తండ్రి కొడుకులిద్దరూ మీతో ఆడుకుంటున్నారు, రేపటి రోజు మిమ్మల్ని చంపి మీ ఆస్తిని కూడా వీళ్ళు కాజేస్తారు అనగానే, సూర్య గారు ఒకటి మాత్రం నిజం, మీరు న్యాయంగా ఉంటారనుకుంటున్నాను కానీ సాక్ష్యాలు లేకుండా ఇలా వేరే వాళ్ళపైన నిందలు మోపడం సరికాదు. మీకు తెలియని నిజాలు ఖచ్చితంగా బయటికి వస్తాయి. మా మామయ్యని బెయిల్పై మీరు బయటికి పంపించాలి అని అంటుంది భూమి. బెయిల్ అంటే కుదరదు భూమి గారు అనగానే, లాయర్తో వచ్చాను చూడండి సూర్య గారు, ఒకటి మాత్రం నిజం, ఎవరో ఏదో చెప్పారని అరెస్టు చేయడం కాదు. అలాగే మీ అన్నయ్య మీకు కన్న తండ్రి కంటే ఎక్కువగా చూశారు, అందుకే ఆ కోపం ఉండి ఆయన అరెస్టు చేశారు. కానీ ఒకటి మాత్రం నిజం, మీ అన్నయ్యని భూమి వాళ్ళ అమ్మని చంపింది ఒక్కరే. ఆ ఒక్కరు అనేది ఖచ్చితంగా కటకటాల వెనకాల వెళ్లాల్సిందే, అటు కేపీ గాని ఇటు ఎవరు గాని అని అంటారు. ఎస్ అవును, ఇప్పుడు బెయిల్ ఇస్తాను, ఖచ్చితంగా సాక్ష్యాలతో సహా ఈ కేపీని అరెస్ట్ చేస్తాను. అప్పుడు ఎవరు రమ్మన్నా రారు. మా అన్నయ్యని చంపిన వాణ్ణి ఖచ్చితంగా నేను ఉరి కంబం ఎక్కిస్తాను అని చెప్పి ఇక లాయర్ దగ్గర బెయిల్ పేపర్స్ అన్నీ తీసుకొని ఇటువైపు బెయిల్పై ఇక ఇటువైపు కృష్ణప్రసాద్ని బయటికి పంపిస్తారు ఏసీపీ సూర్య.
కృష్ణప్రసాద్ కుంటుకుంటూ బయటికి వస్తారు. చెర్రీ మీరా ఇద్దరూ పట్టుకుంటారు. ఇటువైపు గగన్కి చాలా అంటే చాలా మనసులో బాధ అనిపిస్తుంది. కానీ చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాడు అనుకుంటున్నాము, కానీ వాళ్ళ మోచేతు నీళ్లు తాగేదాకా ఇలాగే ఉంటుంది బ్రతుకు అని చెప్పి, భూమి పద వెళ్దాం, నేను నీకిచ్చింది అమ్మకిచ్చిన మాట నెరవేర్చాను అని చెప్పి అంటూ ఉండగానే గగన్ అని అంటుంది మీరా. ఏంటి చిన్నమ్మ అనగానే, గగన్ ఆయన మా ఇంటికి రాలేడు అనగానే, ఏ చిన్నమ్మా ఎందుకు, మీ ఇంట్లోనే కదా ఉండాలి అనగానే, అన్నయ్య జరిగిందంతా తెలుసు కదా, ఇక మామయ్య అత్తయ్య ఎవరు నాన్నని రానివ్వరు అని చెప్పి అంటారు. ఓ అలాగా, సరే ఎక్కడికైనా తీసుకువెళ్ళండి పదభూమి అనగానే, బావా మామయ్యని మన ఇంటికి తీసుకువెళ్దాం అనగానే, భూమి పిచ్చి పిచ్చిగా ఉందా, ఆయన్ని బయటికి తీసుకురమ్మని నన్ను వేడుకున్నారు, పోనీ బయటికి తీసుకొచ్చాను, సరైన సాక్ష్యాలు సంపాదించి ఆయన నిర్దోషని మీరు నిరూపించండి, అంతేగాని మా ఇంటికి వస్తాను అంటే నేను ఊరుకోను అనగానే, బావా నువ్వు నన్ను కొట్టు తిట్టు ఏమైనాను, మామయ్య ఇప్పుడు అనాథ కాదు, ఇద్దరు కొడుకులున్నారు, కానీ అనాథగా ఎక్కడుంటాడు, మావయ్య మీరు నాతో పాటు రండి అనగానే భూమి అని అంటారు. బావా ఒకటి మాత్రం నిజం, ఆయన నువ్వు కన్న తండ్రి అనుకోకపోయినా పర్వాలేదు, కానీ ఆయన నడి రోడ్డు మీద దిక్కులేని వాడిగా ఉంటే నీ మనసు అంగీకరిస్తుందా? నీ గుండెల మీద చేయేసి చెప్పు బావా అని అంటుంది. ఇక గగన్ కోపంతో కారు ఎక్కి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటారు. ఇక మీరా, అమ్మ భూమి ఆయన్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, అక్కడికి వస్తే అన్నయ్య చంపేస్తాడు అని చెప్పి అంటుంది. మీరా నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదని నువ్వు శారద నా కుటుంబం నమ్ముతున్నారు, అది చాలు. అమ్మ భూమి నా వల్ల మీరు అనగానే, మామయ్య మీ కొడుకు దగ్గర ఉండడం మీ హక్కు, అందుకే మీరు మా ఇంటికే వస్తున్నారు. చెర్రీ నేను మామయ్యని తీసుకెళ్తాను. బావ పైకి కోపంగానే ఉంది, లోపల ఇగో మామయ్య మీద కొండంత ప్రేమ నా కళ్ళకి కనిపిస్తుంది. ఎందుకంటే కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుంది చెర్రీ, అందుకే నేను మామయ్యని ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి ఇక భూమి కారులో కృష్ణప్రసాద్ని మెల్లిగా ఎక్కించి ఇక కూర్చుంటుంది. పదండి బావా అని అంటుంది. ఇక కోపంతో ఇక ఇంటికి తీసుకువెళ్తారు గగన్. ఇటువైపు కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటారు. కరెక్ట్గా ఇక శారదా పూర్ణి అందరూ ఇక వీళ్ళకి బెయిల్ వచ్చిందా లేదా అని ఎదురు చూసేసరికి కృష్ణప్రసాద్తో గగన్ భూమి వస్తారు. ఇక కృష్ణప్రసాద్ని కావాలనే కారులోండి ఇక వదిలేస్తుంది భూమి. ఒక్కసారిగా గగన్ తనని ప్రేమగా పట్టుకుంటారు. తూలిపోతున్న కృష్ణప్రసాద్ని జాగ్రత్తగా పట్టుకుంటారు గగన్. ఒక్కసారిగా శారద పూర్ణి ఇటువైపు భూమి వాళ్ళిద్దరినీ చూస్తారు. ఇక భూమి వైపు కోపంగా చూస్తారు. బావా తీసుకురండి, అత్తయ్య చూస్తారేంటి, మామయ్యని ఇంటికి తీసుకొచ్చాను, హారతి ఇవ్వండి అని అంటుంది భూమి. ఆ ఇస్తాను అని చెప్పి ఇక గగన్ వైపు చూస్తూ శారద కృష్ణప్రసాద్కి హారతిచ్చి లోపలికి తీసుకుని వస్తుంది. జాగ్రత్తగా రూమ్లో పడుకోబెట్టి ఇక ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటారు గగన్. ఇక శారదా భూమి ఇద్దరు లోపలే ఆనందపడుతూ ఉంటారు. ఎంతైనా కన్న తండ్రి కదా, ఆ ప్రేమ అనుకోకుండా బయటకు వస్తుంది అని చెప్పి అనుకుంటుంది భూమి. ఇక కృష్ణప్రసాద్ ఇక అలాగే నిద్రలోకి జారుకొని గగన్ చెయ్యి పట్టుకొని, నాన్న గగన్, నేను తప్పు చేయలేదు, తప్పు చేయలేదు, దేవుడు నాకు శిక్ష వేసినా మళ్ళీ మన ఇంటికే తీసుకొచ్చావు, చాలు నాన్న అని కలవరిస్తూ ఉంటారు కృష్ణప్రసాద్. గగన్ పాపం వాళ్ళ నాన్న చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటాడు. ఎందుకు భగవంతుడు ఇలాంటి రాత రాశాడు, నా కన్న తండ్రి అంటే నాకు పంచప్రాణాలు, కానీ ఆయన మా అమ్మకి నాకు ద్రోహం చేశాడు. ఎలాంటి అలాంటి ద్రోహం కాదు, ఒక చంటి పిల్లని, ఒక తెలియని బాబుని, ఒక ఏమీ తెలియని ఒక ఇల్లాలని అలాంటి మాకు ద్రోహం చేసి ఇప్పుడు మళ్ళీ నా ఇంటికే వచ్చాడు. ఇది ఎలా సాధ్యం? దేవుడు ఎలా రాసినా ఈ మనిషి నా ఇంట్లో ఉండకూడదు అని చెప్పి మనసులో అనుకుంటారు గగన్. ఇది ఇలా ఉండగా మీరా చెర్రీని ఆపుతుంది అపూర్వ. ఓ పోలీస్ స్టేషన్కి వెళ్ళావా? మొగుడుపై చాలా ప్రేముంది మీరా, ఎందుకంటే వదిన కన్నతల్లిగా చూసుకున్న శోభాచంద్ర అక్కని చంపింది. ఇప్పుడేమో వీడు నువ్వు ఆ కేపీని చూడ్డానికి వస్తున్నారు. చూసావా బావా, అన్నయ్య కంటే తప్పు చేసిన మొగుడే గొప్ప అనగానే, వదిన నిజంగా ఆయన ఇలాంటి తప్పు చేశాడంటే నేను నమ్మను. చెర్రీ చెప్పినట్టే దీని వెనకాల ఎవరో ఉన్నారు, వాళ్ళని ఖచ్చితంగా గగన్ భూమి వెతికి తీసుకొస్తారు అనగానే మీరా అని అంటారు శరత్చంద్ర. అన్నయ్య మీకిష్టం లేకపోతే నేను చెర్రీ వెళ్ళిపోతాము, అంతేగాని మమ్మల్ని ఇలా మాటలతో టార్చర్ చేయొద్దు అని చెప్పి మీరా వెళ్ళిపోతుంది. ఇక చెర్రీ, చూసారా అత్తయ్య, మా అమ్మ ఒకప్పుడు ఏమీ తెలియని ఆమె, కానీ ఇప్పుడు తనకు కూడా ఎవరు చెడు ఎవరు మంచి అని అనిపిస్తుంది. మామయ్యకు కూడా అదే గనక కలిగింది అనుకో, అప్పుడు మీ పరిస్థితి ఏంటి అన్నది మీకు అర్థమవుతుంది అత్తయ్య అని చెప్పి వెళ్ళిపోతారు చెర్రీ. ఇక కృష్ణప్రసాద్, ఏంటపూర్వ మీరా మీరా అలా మాట్లాడుతుంది అంటే కేపీ ఏ తప్పు చేయలేదనా అనగానే, అంతే కదా బావా, కేపీ తప్పు చేయలేదు, ఈ ఇంట్లో వారే తప్పు చేశారని మీరా తన కొడుకు తన మొగుడుపై ప్రేమతో ఇలా అంటుంది అని చెప్పి అంటుంది అపూర్వ.
ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి అవుతుంది. ఇక శరత్చంద్రకి నిద్ర పట్టదు. జరిగిందంతా గుర్తు చేసుకుంటాడు. అసలు కృష్ణప్రసాద్ ఎందుకు శోభాచంద్రని చంపుతాడు? పోనీ ఆస్తి కోసం అయితే ఆస్తి నా దగ్గర ఉంది కదా, మరి అలాంటప్పుడు తనకెందుకు అవసరం? తను నేను డబ్బులిస్తేనే తీసుకుంటాడు, తన కష్టంతోనే తను బ్రతుకుతున్నాడు. నేనేమైనా తప్పుగా ఆలోచిస్తున్నానా? అసలు నిజమేంటి? అసలు దీని వెనకాల ఎవరస్తముంది అని చెప్పి శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అపూర్వ మెల్లిగా గోరింటాకును పిలుస్తుంది. ఏంటమ్మాయి దేనికోసం అనగానే, అయ్యో ఒక ఫోన్ వచ్చింది, ఇదిగో నేను భూమి వీడియోగ్రాఫర్ ఉన్నారు కదా, ఒక స్టూడియోకి కెమెరా ఇచ్చిందంట, దాని వెనకాలే ఫాలో అయితే ఆ కెమెరా ఎక్కడుందన్నది తెలిస్తే ఇక జీవితాంతం ఆ కేపీకి సాక్ష్యం దొరకదు. ఇప్పుడు కొడుకు దగ్గరే ఉన్నానని సంతోషపడుతున్నాడు. ఆ సాక్ష్యం తెచ్చుకోవాలి పిన్ని, ఇప్పుడు నైన్ అయింది, ఖచ్చితంగా వెళ్ళి అది తెచ్చుకోవాలి. భూమి ఖచ్చితంగా ఆ వీడియో షాప్ దగ్గరికి వెళ్తుందంట అనగానే, ఎవరు చెప్పారమ్మాయి అనగానే, నేను పెట్టిన రౌడీలే, దాని దగ్గర ఉన్నది ఎలాగైనా తీసుకొని దాన్ని చంపేసేసి సాక్ష్యాలు మాయం చేస్తాను అని చెప్పి అంటుంది అపూర్వ. సరే సరే అమ్మాయి నువ్వు వెళ్ళు, నేను రాను, ఎందుకంటే ఇద్దరం వెళ్తే గొడవ అవుతుంది అని చెప్పి అంటుంది. పిన్ని అని చెప్పి లాక్కొని వెళ్తూ ఉంటుంది అపూర్వ ఇటువైపు గోరింటాకుని. గోరింటాకు అపూర్వ భూమి ఇచ్చిన వీడియో షాప్ దగ్గరికి వస్తారు. భూమికి, అమ్మ నేను రేపటి నుండి ఊరు వెళ్తున్నాను, అలాగే ఈ వీడియో అంతా క్లియర్ అయింది, ఇక ఈ వీడియో తీసుకున్నారు కాబట్టి నాకు ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వండి అనగానే సరే అండి అని చెప్పి వీడియో కెమెరాని కలెక్ట్ చేసుకొని అయిపోయింది, ఈ వీడియో కెమెరా బాగా అయింది, రేపు ఖచ్చితంగా ఏసీపీ సూర్య గారికి చూపిస్తాను, గగన్ బాబుకు కూడా చెప్పలేదు అని చెప్పి ఇక భూమి ఆ కెమెరా తీసుకొని వెనక్కి తిరిగేసరికి, ఓ ఏంటే అసలైన కెమెరా ఇప్పుడు సూర్యకి చూపించి నన్ను అరెస్ట్ చేస్తావు కదా అనగానే, అవును పక్కకు తప్పుకో అని అంటుంది. తప్పుకోవడానికి రాలేదు, నిన్ను చంపి ఆ వీడియో కెమెరాని తీసుకువెళ్ళడానికి వచ్చాను. అసలు కేపీని హింస పెడితేనే కదే నువ్వు ఆ గగన్ శారద లోలోపల కుమిలిపోతూ రగిలిపోతారు. అందుకే నేను నేను చేసిన తప్పుని కేపీపై వేసేశాను. ఇప్పుడు వాడు పూర్తిగా విరుక్కోవాలంటే ఈ కెమెరా సాక్ష్యం ఉండకూడదు. మీ అమ్మని చంపించాను కేపీ చేత అనుకుంటున్నావు, నేనే నేనే మంటల్లో తగలబెట్టేశాను. కానీ నువ్వు వచ్చేసావు కదే బయటికి, నిన్ను కాపాడింది. ఇప్పుడు నిన్ను కూడా చంపేశాననుకో, శాశ్వతంగా ఏ సాక్ష్యం లేకుండా ఏకైక యువరాణి నా కూతురవుతుంది, మహారాణి నేనవుతాను. ఇక మీ నాన్న నా కాళ్ళ కింద బానిసే, నేను చెప్పింది చెప్పినట్టు చేస్తూ ఉంటాడు ఆ మూర్ఖుడు అనగానే ఇక అపూర్వ, ఎంతకాలమో పాపం దాగి ఉండదు, ఒక్కసారి వెనకాల చూడు అని అంటుంది. వెనకాల శరత్చంద్ర అలాగే ఏసీపీ సూర్య, గగన్ ఉంటారు. ఓ అపూర్వ, నిజంగా నేను ఒక పనికి మాలిన భర్తనే. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒక హంతకురాలతో కాపురం చేసి పిల్లల్ని కని నా గొయ్యి నేనే తవ్వుకున్నాను. సూర్య గారు, దీన్ని మీరు చంపుతారా నేనే చంపనా అనగానే, ఛీ, ఈ ఆడది అనవసరంగా ఆ కృష్ణప్రసాద్ని నా చేతులతో కొట్టించింది. మా అన్నయ్యని చంపి భూమి వాళ్ళ అమ్మని కూడా చంపి ఇక సాక్ష్యాలన్నీ మాయం చేయడానికి భూమిని కెమెరాని ఇలా దొరికిపోయావు అపూర్వ. ఎందుకంటే పాపం ఎన్ని రోజులు అలా ఉండదు. నిన్ను ఏ రకంగా శిక్షించాలో ఆ రకంగా అన్ని శిక్షలు వేయిస్తాను అని చెప్పి ఇక అపూర్వ చేతికి సంకెళ్ళు వేస్తారు ఏసీపీ సూర్య, గగన్. చూడు అపూర్వ, పాపం పండిపోయింది. మూర్ఖంగా ఒక జీవితాన్నే ఒక ప్రాణాన్నే తీయాలనుకున్నావు. కానీ ఈరోజు అసలు సిసలైన శిక్ష నీకు వేస్తారు. భూమి, ఈవిడ వస్తుందని నువ్వు బాగానే గెస్ చేశావు. నన్ను గగన్ని రమ్మన్నావు. కానీ అనుకోకుండా శరత్చంద్ర వచ్చి ఈవిడ పాపాన్ని మరింత రెట్టింపు చేశారు. పద అని చెప్పి ఇక జీబులో కట్టుకొని అపూర్వని ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్తూ ఉంటారు ఏసీపీ సూర్య. ఇక భూమి వాళ్ళ నాన్నని చూస్తుంది. అమ్మ భూమి, నన్ను క్షమించు. ఆ దుర్మార్గురాలు మాట విని ఇంతగా ఇంతగా నేను మీ ముందు ఓడిపోయాను అని అంటారు శరత్చంద్ర. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.